నువ్వు లక్ష్మీదేవి కళ్ళలోకి వచ్చినా లెక్క పెడత కళ్ళలోకి వచ్చినా జరిగేది ఏమీ లేదండి ఈ అజ్ఞానం వదిలిపెట్టండి దుస్వప్నాలు సుస్వప్నాలు గంటల పంచాంగంలో ఉంటాయి ఇవన్నీ చూడకూడదండి బురపాడైపోతుంది ఈ కళలు బల్లిపాట్లు పిల్లి శకునాలు మన జీవితాన్ని నిర్ణయిస్తామండి బుద్ధుండి మాట్లాడుతున్నావా అసలు నీ జీవితాన్ని నువ్వు నిర్ణయించుకోలేవా మంచి చెడ్డ నీకు తెలియదా అంత జడపదార్థాన్ని నీకు వచ్చిన కళ నీకు ఎదురైన మనిషి పొద్దున్న ఎవడో తుమ్మిన తుమ్ము వాడు ఎవడో దగ్గిన దగ్గు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయా అసలు వెన్నెముకుందా మనకి ఎక్కడ శాస్త్రాల్లో లేదు తర్వాత పుట్టుకొచ్చేయండి ఇవన్నీ వ్యాపారాల కోసం ఇప్పుడు వాటితో కోట్ల వ్యాపారం జరుగుతుంది చేతిలో గీతలను బట్టి చెప్పేస్తాడు ప్రతివాడు జాతకం మీరు చూసుకోండి అమ్మా కోతి దొరికితే కోతిని చూడండి కోతికి చేతిలో గీతలు ఉంటాయి దానికి చెప్పమండి ఎందుకు వస్తే తెలిసేవి ఇప్పుడు ఇప్పుడు మీకు రుజువు చేయించండి ఇలా మొడవండి ఒకసారి ఎక్కడ మీ చెయ్యి ముడుచుకుందో అక్కడే గీతలు ఉంటే గమనించుకోండి ఆ తల్లి కడుపులో శిశువు ఇలా ముడుచుకుని ఉంటాడండి ఆ చర్మ నిర్మాణంలో గీతలు ఏర్పడ్డాయి దాన్ని బట్టి జాతకాలు నిర్ణయిస్తానంటే ఎంత మాయ జరుగుతుందో మీకు అందరికీ తెలుసు ఇక్కడ గుర్తులను బట్టి పిల్లలు ఉంటారట గుర్తులు బట్టే ఇంకోటి గట్టికే గిల్లుకుంటే ఇంక ఇంకోటి పడతాడు ఇప్పుడు అరవై ఏళ్ళకి చెప్పి వాడు చెబుతాడమ్మా వాడికి డబ్బులు కావాలి మనం పిచ్చి వాదవలం కావాలి మనకి బుర్ర లేదా పూర్వకాలం వాళ్ళు నమ్మితే లేదండి నేను బాధతో ఎందుకు చెబుతున్నానంటే పాతికేళ్ల పిల్లలు వీటిని నమ్ముతారని దేశం ఏమైపోవాలి అని శాస్త్రీయ జ్ఞానం మీద ఈ